నమస్తే అండి, welcome to Gitakrishna Silks. ఈ రోజు మైక్రో జార్జెట్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ sarees అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉంది, ఫ్యాన్సీగా కూడా ఉంది ఈ sarees అన్నీ. ఈ sarees అన్నీ కూడా చూసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా చాలా తక్కువ ప్రైస్లో ఫ్యాన్సీగా ఉంటాయండి sarees అన్నీ కూడా. సో ఆ sarees అన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు చూసిన sarees వచ్చేసి మనకి micro georgette sarees అండి. sarees అయితే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి. సో ఈ sarees అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ ఉంటుందండి. మెటీరియల్ అయితే మనకి ముడత రావటం ఇంకా షింక్ అవటం అనేది ఏది లేదండి. ఈ శారీలో చాలా బాగుంది, కట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను దగ్గరుండి ఫీల్ చేశాను కనుక నాకు ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది. సో ఈ sarees ఎవరైనా సరే, అంటే చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే మంచి యూజ్ఫుల్గా ఉన్నాయి. sarees అలవాటు లేని వాళ్ళకైతే చాలా బాగుంటాయండి, ఎందుకంటే మంచి కంఫర్ట్గా ఉంటాయి అనమాట వాళ్ళకి sarees. సో అంత బాగున్నాయి sarees. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో నేను ఇప్పుడు ఫుల్ డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి మనకి baby pink and violet colour కాంబినేషన్లో ఉంది శారీ అంతా కూడా. ఈ శారీ వచ్చేసి మనకి పై పార్ట్ బార్డర్ చూసినట్టయితే మనకి లైట్ పింక్ కాంబినేషన్లోనే మనకి ఒక టూ ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే బేబీ పింక్ అనేది బేస్ తీసుకుని దానిపైన వచ్చేసి స్మాల్ జెరీ తీసుకున్నారండి. అది కూడా సిల్వర్ కలర్ జెరీతో లైన్స్ అన్ని కంటిన్యూ చేశారు. శారీ అంతా కూడా మనకి షైనింగ్ ఉంటుంది. సో డిజైన్ వచ్చేసి మనకి వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే మనకి మల్టీ కలర్లో హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వివింగ్లో తీసుకున్నారు. మిడిల్ వచ్చేసి బంచెస్ లాగా మనకి ఎలిఫెంట్స్ కూడా తీసుకున్నారండి sarees. సో ఈ శారీలో కింద బార్డర్ చూసినట్టయితే మనకి వైలెట్ కలర్ అనేది బేస్ తీసుకుని అడ్జస్ట్ లో రెండు వైపులా పింక్ కలర్ బార్డర్ అనేది పైపింగ్ లాగా తీసుకుని మిడిల్ వచ్చేసి మనకి మల్టీ కలర్ ఎలిఫెంట్స్ తీసుకున్నారు. కార్నర్ లో వచ్చేసి మనకి స్టోన్స్ కూడా హైలైట్ చేశారు. మనకి కింద పాటు బార్డర్ అయితే మనకి ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ అంతా కూడా కంటిన్యూ చేశారు కింద పాటు బార్డర్ శారీలో. సో ఈ శారీలో మనకి పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా మనకి వైలెట్ కలర్ అనేది బేస్ తీసుకుని మల్టీ కలర్స్ ఫ్లవర్స్ అన్ని కూడా కంటిన్యూ చేస్తూనే లాస్ట్ లో వచ్చేసి మనకి స్టోన్స్ వర్క్ కూడా కంటిన్యూ చేశారు ఈ పళ్ళులో. పళ్ళు అయితే చాలా గ్రాండ్ గా రిచ్గా ఉందండి. ఈ sarees అయితే మనకి చిన్న చిన్న అకేషన్స్ కి అయితే చాలా బాగుంటాయి. అంటే మనకి టెంపుల్స్ కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కి దేనికైనా సరే మంచి యూజ్ఫుల్గా ఉంటాయండి sarees. సో ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అది కూడా మనకి కాంట్రాస్ట్గా వస్తుంది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఈ sarees. ఈ sarees అన్నీ కూడా మన గీతాకృష్ణ త్రీ బ్రాంచెస్లో కూడా ఉంటాయి. ఈ sarees చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చూసే ముందు శారీ ఓవరాల్ ఒకసారి చూసేయండి.
ఇప్పుడు చూస్తున్న sarees వచ్చేసి మన micro georgette sarees అండి. ఇంతకు ముందు చూసిన ఒక మోడల్లో ఇది సెకండ్ మోడల్ అనమాట. నేను టూ మోడల్స్ చూపిస్తున్నాను మైక్రో జార్జెట్లో. టూ మోడల్స్ అంటే చాలా మోడల్స్ ఉన్నాయి, నేను అందులో మీకు టూ మోడల్స్ చూపిస్తున్నాను అనమాట. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది శారీ అంతా కూడా. శారీలో పైపాటు బార్డర్ చూసినట్టయితే పింక్ కలర్ అనే బేస్ తీసుకుని స్టోన్ వర్క్ అంటే కూడా ఒక టూ ఇంచెస్ బార్డర్ అంతా కూడా హైలైట్ చేశారు పైపాటు బార్డర్ అయితే. శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే మనకి బ్లూ కలర్ అనే బేస్ తీసుకుని సిల్వర్ కలర్ జరీ తోటి శారీ అంతా కూడా షైనింగ్ వచ్చినట్టు మనకి లైన్స్ అయితే కంటిన్యూ అయినాయి. మల్టీ కలర్ ఫ్లవర్స్ అన్ని కూడా కంటిన్యూ చేశారు మిడిల్ పార్ట్ అంతా. సో శారీలో కింద పాటు బార్డర్ చూసినట్టయితే మనకి బార్డర్ అంతా పింక్ కలర్ అనేది బేస్ తీసుకుని దానిపైన మల్టీ కలర్ పీకాక్ థీమ్ అంతా కూడా కంటిన్యూ చేస్తుంది. లాస్ట్లో వచ్చేసి మనకి స్టోన్ వర్క్ కూడా కంటిన్యూ చేశారు. కింద పాటు బార్డర్ అయితే మనకి ఒక నైన్ ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు ఈ శారీకి. సో ఈ శారీలో మనకి పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా ఈ విధంగా ఉంది. అంటే మనకి బ్లూ కలర్ అనేది బేస్ తీసుకుని పింక్ కలర్స్ లైన్స్ అన్ని కూడా కంటిన్యూ చేశారు పళ్ళులో. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అనేది తీసుకున్నారు. పింక్ కలర్ అనేది తీసుకుని స్మాల్ ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి క్రీమ్ కలర్లో హైలైట్ చేస్తున్నాయి. రెండు వైపుల బార్డర్ అనేది కంటిన్యూ చేశారు స్టోన్ వర్క్తో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఈ శారీ మన గీతకృష్ణ త్రీ బ్రాంచెస్లో కూడా ఉంటుంది. సో ఈ శారీస్లో చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చూసే ముందు శారీ ఓవరాల్ ఒకసారి చూసేయండి. చూసారు కదండి, micro georgette sarees చాలా లైట్ వెయిట్లోని చాలా ఫ్యాన్సీగా కూడా ఉన్నాయి కదా. సో నేను చూపించింది అయితే మీరు చూసారు కనుక మీకే తెలియాలండి ఈ sarees ఎంత లుక్ ఉన్నాయో. సో ఈ sarees కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి కదా, ఫ్యాన్సీగా ఉన్నాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ కూడా మనం ఈ శారీలో మంచి కంఫర్ట్గా ఉంటాయి ఈ sarees అన్నీ కూడా. ఎటువంటి ఏజ్ వాళ్ళైనా సరే కట్టుకునే sarees అండి ఇవి. సో ఈ శారీస్లో కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కొరియర్ ద్వారా ఆర్డర్ చేయండి. కొరియర్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కనుక మనకి పెట్టుబడి sarees దగ్గరించి పెళ్లి పట్టు sarees వరకు మంచి డిజైనర్ కలెక్షన్ అంతా కూడా మన గీతాకృష్ణ త్రీ బ్రాంచెస్లో కూడా రన్ అవుతుంది.
సో ఈ షాప్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన షాప్కి విజిట్ చేసి మీరు దగ్గరుండి మీకు నచ్చిన కలర్స్, మీకు నచ్చిన మోడల్స్ అన్నీ కూడా మీరు దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో షాప్కి రాలేను అనుకున్న వాళ్ళు మాత్రం మనకి ఆన్లైన్ షాపింగ్ ఉంది కదండి, అందులో చూసి మీరు sarees అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. గీతాకృష్ణ వాళ్ళకి వచ్చి సిటీలో త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కన కొత్తపేటలో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చి కేపీహెచ్పీ కూకట్పల్లి చట్నీస్ ఆపోజిట్లో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి వనస్థలిపురం గణేష్ టెంపుల్ రోడ్లో ఒకటి ఉంది. ఈ త్రీ బ్రాంచెస్లో కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా ప్రతిరోజు కూడా కొత్త కలెక్షన్ అంతా కూడా మన గీతాకృష్ణ రన్ అవుతుందండి. సో ఇంకొన్ని అందమైన sarees, లేటెస్ట్ మోడల్స్ నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు సెలవు.